Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna kathamrutham. రామకృష్ణుల వారు చెప్తారు, జ్ఞాన మార్గం, భక్తి మార్గం, ఈ రెండు మార్గాలు కూడా సాధకుణ్ణి భగవంతుని దగ్గరికే చేరుస్తాయి. అయితే భక్తి మార్గంలో బాహ్య ఆచారాలు కొంచెం ఎక్కువగానే పాటించాల్సి ఉంటుంది. అయితే జ్ఞాన మార్గాన్ని అవలంబించే వారి విషయంలో మాత్రం ఈ బాహ్య పవిత్రత కొంతవరకు ఉల్లంఘన కలిగినా సరే వారికి ఏమీ హాని కలిగించదు. అదేమవుతుందంటే జ్ఞానాగ్నిలో దగ్ధం అయిపోతుంది. అదేవిధంగా కార్చిచ్చులో పడవేసినప్పుడు పచ్చని అరటి చెట్టు కూడా దగ్ధం అయిపోతుంది కదా. అదేవిధంగా జ్ఞానులు విచారణ మార్గాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఈ విచారణ చేస్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో నాస్తిక భావం వారిలో జనించే ప్రమాదం కూడా లేకపోలేదు. అయినప్పటికీ కూడా భగవంతుణ్ణి దర్శించాలి అన్న తీవ్రమైన కోరిక, వ్యాకులత కలిగి ఉన్న భక్తుడికి ఈ నాస్తిక భావం కలిగినా సరే భగవంతుని గురించిన ఆలోచన మాత్రం ఏమాత్రం కూడా విడిచిపెట్టడు. అదేవిధంగా అంటే తాతల కాలం నాటి నుండే వ్యవసాయాన్ని వృత్తిగా కలిగి ఉన్న వ్యక్తి అతివృష్టి లేదా అనావృష్టి కారణంగా సరైన ఫల ఫలం రాలేదు, సరిగ్గా ఫలించలేదు పంటలు. అయినప్పటికీ కూడా తన వ్యవసాయాన్ని మాత్రం కొనసాగిస్తూనే ఉంటాడు, విడిచిపెట్టాడు. ఇక్కడ రామకృష్ణుల వారు తను చిన్నప్పుడు ఏ విధంగా ఉండేవారు, ఏం చేసేవారు, ఇవన్నీ చెప్తున్నారు. ఇవి చాలా ఆసక్తికరంగా ఉంటాయి. రామకృష్ణుల వారు తమ చిన్ననాటి రోజుల గురించి ఏం చెప్తున్నారో చూద్దాం. నా చిన్ననాటి రోజుల్లో కామారపుకూరులోని స్త్రీ పురుషులందరూ కూడా నన్ను ఎంతో ప్రేమించేవారు, అభిమానించేవారు. నేను పాడే పాటలు, భజనలు వినడానికి ఎంతోమంది ఇష్టపడుతూ ఉండేవారు. వారంతా కూడా ఎంతో ఇష్టంగా వింటూ ఉండేవారు. నేనేం చేసేవాడిని అంటే ఇతరుల సంభాషణలను, అదేవిధంగా వారి అభినయాన్ని ఇవన్నీ కూడా అనుకరిస్తూ ఉండేవాడిని. ఇవన్నీ అనుకరిస్తూ వారికి వినోదం కలిగిస్తూ ఉండేవాడిని. ఇంకా గృహిణులు ఏం చేసేవారు, నా కోసం తినుబండారులు దాచి ఉంచి తెచ్చి ఇచ్చేవారు. ఎవ్వరికీ కూడా నా పట్ల ఎటువంటి అపనమ్మకం ఉండేది కాదు. ప్రతి ఒక్కరూ కూడా నన్ను వారి కుటుంబ సభ్యునిగానే ఎంచేవారు. ఆనందంగా ఉన్న పావురంలాగా ఉండేవాడిని. సుఖ సంతోషాలతో వర్ధిల్లే కుటుంబాలకే తరచూ వెళ్తూ ఉండేవాడిని. బాధలు, దుఃఖం ఉన్న చోటకి పొరపాటును కూడా వెళ్ళేవాడిని కాదు.
ఒకరిద్దరు మంచి కుర్రవాళ్ళతో అతి సన్నిహితంగా ఉండేవాడిని. కొందరితో స్నేహం చేసేవాడిని. ప్రస్తుతం వాళ్ళంతా కూడా సంసారంలో మునిగిపోయి ఉన్నారు. వారిలో కొంతమంది ఇక్కడికి వస్తూ ఉంటారు. నన్ను చూసి, ఓ ఇతడు పాఠశాలలో ఎలా ఉండేవాడో ఇక్కడ కూడా అదే విధంగా ఉన్నాడు అని అంటూ ఉండేవారు. గణితం అంటేనే నాకు తల తిరిగిపోయేది. కానీ బొమ్మలు మాత్రం చక్కగా గీసేవాడిని. దేవీ దేవతల బొమ్మలను అందంగా చేసేవాడిని. అన్నసత్రం, ధర్మశాల ఎక్కడ కనిపించినా సరే అక్కడికి వెళ్ళిపోయేవాడిని. చాలాసేపు అక్కడే నిలబడి అలా చూస్తూ ఉండేవాడిని. రామాయణం, భాగవతం ఇటువంటివి పఠించే ప్రదేశాలకు వెళ్ళి కూర్చొని వినేవాడిని. ఆ పఠించేవారి అభినయంతో పఠిస్తే దాన్ని కూడా ఇతరులకు అట్లే చేసి చూపేవాడిని. అంటే ఆ విధంగా అనుకరించేవారు అన్నమాట. వారికి కూడా ఆ పురాణ కథలను వినిపిస్తూ ఉండేవాడిని. స్త్రీల ప్రవర్తనను చాలా సులభంగా అర్థం చేసుకునేవాడిని. వారు ఎలా సంభాషిస్తారో హావభావాలతో సహా అనుకరిస్తూ ఉండేవాడిని. తరువాత రామ్లాల్ అనే భక్తుడు కొన్ని పాటలు పాడతారు. దాంట్లో ఒక పాట ఏంటంటే, రావణుడు మరణించిన తర్వాత మండోదరి ఎంతో మనోవేదనతో భరించలేక ఏ విధంగా దుఃఖిస్తుందో ఆ పాటలో వర్ణిస్తూ పాడుతారన్నమాట. ఆ పాటను విన్న వెంటనే రామకృష్ణుల వారు కళ్ళు చెమ్మగిల్లాయి. అప్పుడు రామకృష్ణుల వారు అంటారు, ఒకసారి నేను సరుగుడు తోట వైపుకు వెళ్ళాను. ఆ సమయంలో కూడా పడవ నడిపేవాడు ఒక అతను ఈ పాటే పాడాడు. అప్పుడు పాడినప్పుడు నేను తట్టుకోలేక ఎంతోసేపు అలా విలపిస్తూ నిలబడిపోయి ఉండిపోయాను. తర్వాత ఎవరో వచ్చి నన్ను నా గదికి తీసుకుని వెళ్ళాల్సి వచ్చింది. తరువాత మరొక పాట రామ్లాల్ పాడుతారు. శ్రీకృష్ణుని పట్ల గోపి గోపికలకు ఉండే ప్రేమ గురించి వర్ణిస్తూ ఒక పాట పాడతారు. దాంట్లో ఉన్న అర్థం ఏంటంటే, అక్రూరుడు శ్రీకృష్ణుణ్ణి రథంలో ఎక్కించుకొని మధురకు బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. అది చూసి గోపికలు తట్టుకోలేక ఈ రథ చక్రాన్ని వడిసి పట్టుకున్నారు. కొందరేమో చక్రాల ముందు అడ్డంగా పడుకున్నారు. అక్రూరుడి పట్ల ఎంతో కోపం వహించారు, ఎంతో కోపంగా ఉన్నారు వాళ్ళు. శ్రీకృష్ణుడు తన ఇచ్ఛానుసారమే మధురకు వెళ్తున్నాడు అన్న సంగతి వారికి ఎలా తెలుస్తుంది?
ఇంకా రామకృష్ణుల వారు భక్తులతో అంటారు, గోపికల ప్రేమ ఎంత గొప్పదో చూడండి, ఎటువంటి ప్రేమది. రాధాదేవి కృష్ణుని చిత్రాన్ని గీసింది, కానీ దానిలో కాళ్లను చిత్రించలేదంట. ఎందుకు చిత్రించలేదు? కాళ్ళుంటే మధురకు పారిపోతాడు అన్న భయం అన్నమాట. అటువంటి ప్రేమ వారిది. నేను చిన్న బాలుడిగా ఉన్నప్పుడు నేను ఈ పాటలను తరచూ పాడుతూ ఉండేవాడిని. కొన్ని నాటకాల్లో పాటలన్నింటినీ కూడా చక్కగా నేను చూడకుండా పాడిస్తూ ఉండేవాడిని. కాళీయ దమన్ నాటక బృందంలో నేను కూడా ఉండేవాడిని అని కొంతమంది అంటూ ఉంటారు. ఈ విధంగా రామకృష్ణుల వారు మళ్ళా కొన్ని చిన్ననాటి జ్ఞాపకాలు చెప్పడం జరుగుతుందన్నమాట. ఆ సందర్భంలో మణిరాంపూర్ అనే ప్రదేశం నుండి కొంతమంది భక్తులు వచ్చారన్నమాట. ఆ భక్తులు చెప్తున్నప్పుడు ఆ మణిరాంపూర్ అనే ఊరు పేరు వినగానే రామకృష్ణులకి ఏం గుర్తొచ్చిందంట, తన చిన్ననాటి స్నేహితుడైన శ్రీరామ్ అనే ఒకరి గురించి గుర్తొచ్చిందన్నమాట. వెంటనే రామకృష్ణుల వారు వారితో అంటారంట, ఈ శ్రీరామ్ దుకాణం మీ గ్రామంలో ఉంది, కామార్పుకూరులో ఉన్నప్పుడు అతడు నాతో కలిసి చదువుకున్నాడు, కొన్ని రోజుల క్రితం ఇక్కడ కూడా వచ్చ వచ్చాడు, ఈ విధంగా చెప్తారన్నమాట. తర్వాత మణిరాంపూర్ భక్తులు అడుగుతారు, భగవత్ సాక్షాత్కారానికి మార్గం ఏమిటి, దయచేసి మాకు తెలియజేయండి. సమాధానంగా రామకృష్ణుల వారు చెప్తారు, కొంతవరకు ఈ సాధనలు ఎక్కువగా చేయడం అవసరం. పాలలో వెన్న ఉంది అని చెప్పడం మాత్రమే సరిపోదు, పాలను తోడుపెట్టి పెరుగ్గా చేసి దాన్ని చిలికి వెన్నను తీయాలి. అందుకే మధ్య మధ్యలో ఏకాంతవాసం చేయాలి. కొన్ని రోజులు ఏకాంతవాసంలో ఉన్నట్లయితే అప్పుడు భక్తిని పొందిన తర్వాత ఎక్కడ జీవించినా పర్వాలేదు. అదేవిధంగా అంటే కాళ్లకు చెప్పులు ఉన్నట్లయితే ముళ్ళు ఉన్న అడవిలో కూడా మనం సులభంగా నడిచి వెళ్ళిపోవచ్చు. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏంటంటే విశ్వాసం. సంకల్పానికి తగ్గట్లే ఫలితం కూడా ఉంటుంది. మనకి విశ్వాసమే మూలధనం. విశ్వాసం కలిగింది అంటే ఇంకే భయం కూడా లేదు. అప్పుడు ఒక భక్తుడు అడుగుతారు, గురువు అవసరం అంటారా? రామకృష్ణుల వారు చెప్తారు, చాలామందికి అవసరం ఉంటుంది, గురువు అవసరం ఉంటుంది. అయితే గురువు వాక్యాలపైన విశ్వాసం ఉంచాలి. గురువును సాక్షాత్తు భగవంతునిగా మనం చూసినప్పుడే విజయం సాధించే అవకాశం ఉంటుంది.
ఎప్పుడూ కూడా భగవంతుని నామస్మరణ చేస్తూ ఉండాలి. ఈ కలియుగంలో భగవంతుని నామానికి ఎంతో మహాత్మ్యం ఉంది. ఈ యుగంలో జీవులు అన్నగత ప్రాణులు, అందుకే యోగ సాధనలు ఇవన్నీ కూడా ఎక్కువగా చేయలేరు. భగవంతుని నామాన్ని చప్పట్లు కొడుతూ భజనలు చేస్తే పాపాలనే పక్షి ఎగిరిపోతుంది. ఎప్పుడూ కూడా సత్సంగం చేస్తూ ఉండడం ఎంతో అవసరం. గంగానదికి మనం ఎంత దగ్గరగా వెళ్తే అంత చల్లని గాలిని అనుభవించే అవకాశం ఉంటుంది. అగ్నిని సమీపించే కొద్దీ అధిక వేడిమిని మనం పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎప్పుడు కూడా సత్సంగం చేస్తున్నట్లయితే భగవంతునికి దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. సోమరితనంతో ఏమీ సాధించలేం. సంసారంలోని సుఖాల పట్ల ఆసక్తి ఉన్నవారు ఏ విధంగా అంటారు? ఆ ఏదో ఒకరోజు భగవద్ దర్శనం కలుగుతుందిలే అని అంటూ ఉంటారు. ఆ విధంగా కాకుండా మనం వ్యాకులతతో ప్రార్థించాలి, అప్పుడే భగవద్ దర్శనం కలుగుతుంది. తల్లి వంట చేస్తుంది, పసిబిడ్డ పడుకొని ఉంది. తల్లి ఆ బిడ్డ నోట్లో పాలపేగు పెట్టి వెళ్ళిపోయింది. కాసేపు తర్వాత ఆ బిడ్డ దాన్ని తీసి పారవేసి ఏడుపు ఆరంభించినట్లయితే వెంటనే తల్లి ఆ వంట అది పక్కన పెట్టి పరుగు పరుగున వచ్చి ఆ బిడ్డను ఎత్తుకొని మరలా ఆ బిడ్డకు కావలసిన ఏర్పాట్లన్నీ చేస్తుంది. కాబట్టి అదేవిధంగా ఎప్పుడైతే సాధకునిలో వ్యాకులత పెరుగుతుందో అప్పుడు భగవద్ దర్శనం కలుగుతుంది. కాబట్టి విశ్వాసం, వ్యాకులత అన్నవి చాలా ప్రధానం. అందరికీ నమస్కారం.